తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి అర్షమూలలు, దాన్నే పైల్స్ అంటాము, హెమరాయిడ్స్ అంటాము. అయితే దీని గురించి మనము ఎందుకు తెలుసుకోవాలి అంటే మోస్ట్లీ చాలా మటుకు దీని గురించి అవేర్నెస్ ఉంటుంది. అట్ the same time అలానే ఎవరితో డిస్కస్ కూడా చేయరు. అంటే ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో అయితే ఎవరికి చెప్పాలన్నా మొహమాటము, అసలు దాని గురించి పట్టించుకోకుండా అది చాలా ప్రాబ్లమేటిక్ అయిన తర్వాతనే డాక్టర్స్ దగ్గరికి వెళ్తుంటారు. ఈవెన్ మగవాళ్ళలో కూడా అంతే, ఎవరికి చెప్పాలి, చెప్తే అది ఏమనుకుంటారో అనేసి భయపడుతూ ఉంటారు. బట్ ఇది అదే కాదు, ఒక వ్యాధి దాన్ని సరైన టైంలో సరైనగా మనం గుర్తించగలిగితే ఇతరత్ర కాంప్లికేషన్స్ లేకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. అయితే అసలు పైల్స్ అంటే ఏంటి, ఇది ఎన్ని రకాలు, ఎవరికి వస్తుంది, దాన్ని ట్రీట్ చేయడం ఎలా తెలుసుకోవాలి. దానికన్నా ముందు అసలు గుర్తించడం ఎలా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చూస్తే పైల్స్ అనగానే చాలామందికి మోషన్ దగ్గర పెయిన్ లాంటిది కానివ్వండి, లేదంటే మోషన్ వెళ్ళిన ప్రాబ్లం రావటము, కూర్చుంటే నొప్పి వస్తే పైల్స్ అనే అనుకుంటారు. బట్ కానీ జనరల్గా పైల్స్ కన్నా ముందు ఇక్కడ కొన్ని ఫిస్టులా అంటాం. ఫిస్టులా అంటే యానల్ రీజన్ దగ్గర చిన్న ఓపెనింగ్ ఉండి అది ఇంటెస్టైన్స్ వరకు కూడా లోపల ప్రోబ్ అవుతుంది, అది ఓపెన్గా అవుతుంది. దానివల్ల బ్యాక్టీరియం ఉండి కొన్నిసార్లు అది క్యాన్సర్గా కూడా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే యానస్ దగ్గర ఏది ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ డాక్టర్గా అబ్జర్వ్ చేసిన తర్వాతనే పైల్సా, ఫిస్టులానా, ఫిషరా అంటాము. ఫిషర్ అనేది కూడా చిన్నగా చిట్లినట్టు ఉండి పెయిన్ఫుల్ కండిషన్స్ ఉంటుంది. ఏదైనా ఫస్ట్ మనం చూసి డాక్టర్తో మాట్లాడితే కానీ అది మన అర్థం కాదు. అయితే ఇప్పుడు మనం మాట్లాడేది పైల్స్. అసలు పైల్స్ అనేది ఎలా ఉంటుంది అంటే మీరు జనరల్గా చిన్న మొటిమలాగా, మనకు ఫేస్ మీద మొటిమలు, పెద్ద మొటిమలు ఎలా ఉంటాయో యానల్ రీజన్ దగ్గర చిన్నగా ఇవి ట్యాగ్స్ అంటాము, చిన్న చిన్నగా బొడిపల్లాగా ఉంటాయి. అయితే కొంతమందికి ఒకటి ఉంటాయి, కొంతమందికి నాలుగైదు ఉంటాయి, కొంతమందికి మల్టిపుల్గా కూడా పెద్దగా ఉంటాయి. మోస్ట్లీ ఇది ఏంటంటే ఎవరికి వస్తుంది, ఎవరైతే సరిగ్గా టైంకి తినరు, ఆ సరే రో రోజువారీ మోషన్ పాస్ చేయరు, కాన్స్టిపేషన్ ఉన్నా ఏదో మేనేజ్ చేస్తున్నారు అనే వాళ్ళల్లో, గ్యాస్ట్రిక్ సంబంధిత వ్యాధులు, అరే ఇతరత్ర మెడిసిన్స్ ఏమన్నా వాడుతున్నారు, లాంగ్ టర్మ్ మెడిసిన్స్ వాడుతున్నప్పుడు, హార్మోనల్ ప్రాబ్లం ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ థైరాయిడ్ కానీ ఇట్లాంటి వాళ్ళలో, అండ్ ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ టైంలో కానివ్వండి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళల్లో కూడా, అండ్ కమింగ్ టు లైఫ్ స్టైల్లో ఏంటంటే ఎక్కువ సిట్టింగ్ జాబ్ ఎవరైతే ఉంటారో, లైక్ డ్రైవర్స్ అని కానివ్వండి, టీచర్స్ అని కానివ్వండి, హూఎవర్ చాలా ఎక్కువసేపు హార్డ్ స్టూ వాటి మీద కూర్చునే వాళ్ళు ఉంటారు. వీటి వల్ల యానల్ రీజన్ దగ్గర ఉండే వెజల్స్లో రక్త ప్రసరణ సరిగ్గా ఉండక అక్కడ బొడిపల్లాగా రాని అవి బయటికి ప్రొట్రూడ్ అవుతుంటాయి. ఇవే ఎక్స్టర్నల్ పైల్స్ అంటాం. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎక్స్టర్నల్, బయటికి కనబడతాయి చూడగానే, ఇంకోటి ఇంటర్నల్ అంటాం. ఇంటర్నల్ అనేది ఈ కింద ఇంటెస్టైన్స్ ఏదైతే ఉంటుందో పెద్ద పేగు చివరి దగ్గర అక్కడ కూడా చిన్న చిన్న బొడిపల్లాగా చిన్న చిన్న గా వాపుల్లాగా ఉంటాయి. అయితే ఇది ఇంకో రకంగా చూసుకుంటే ఇంకా రెండు రకాలుగా ఉంటాయి. ఏంటి? Bleeding piles, non bleeding piles అంటాము. అంటే కొన్నిసార్లు నేను చెప్పినట్టు ఇంతకుముందు లోపలున్న పైల్స్ మోషన్ వెళ్తున్నప్పుడు దాన్ని తగిలి రప్చర్ అయ్యి ఆ ఇంటెస్టైన్స్ నుంచి బ్లడ్ పడుతూ ఉంటుంది. కొన్నిసార్లు బ్లడ్ రాదు. సో రెండు రకాలుగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది క్లాక్ అంటే మన టైమింగ్ పొజిషన్ వైజ్ కూడా nine o'clock seven o'clock పొజిషన్స్లో కూడా ఉంటుంది. అయితే అది మనం అబ్జర్వ్ చేయగానే తెలిసిపోతుంది. మరి నేను చెప్పాను కదా, ఇది ఎన్ని రకాలుగా చెప్పాను, రెండు రకాలు ఉంటుంది. ఒకటి బయటకు కనబడేది, ఇంకోటి లోపల ఉండేది. బయటకు కనబడేవి మనము మోషన్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే వాష్ చేస్తారో చేతికి తగులుతూ ఉంటాయి. తగిలినప్పుడే మనకి అర్థమైపోవాలి ఇది పైల్ మాస్ లాగా ఉంది, దీన్ని మనం డాక్టర్ని కన్వ కలవాలి అని. కొంతమందికి ఏంటంటే ఫుడ్ చాలా స్పైసీ ఫుడ్ తీసుకున్నప్పుడే ఇవి బయటకు వస్తుంటాయి, మోషన్ హార్డ్గా అయినప్పుడే వస్తుంటాయి, మిగతా టైంలో బాగానే ఉంటుంది. అండ్ అంటే ఏవైతే నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఆల్కహాల్ కానీ ఇలాంటివి తీసుకోవడము, లేట్ నైట్స్ ఫుడ్ తీసుకోవడం వల్ల కనబడుతుంటాయి. ఇంకొంతమందికి చాలా తక్కువ వాటర్ తీసుకుంటారు, బాడీ హైడ్రేట్ అవ్వదు, వాళ్ళలో డ్రైనెస్ పెరిగినప్పుడు కూడా మోషన్ వెళ్ళినప్పుడు ఈ పైల్స్ అనేవి తగులుతూ ఉంటాయి. అయితే కొంతమందికి, చాలామందికి ఏంటంటే ఇది పెయిన్ఫుల్ కండిషన్గా కూడా ఉంటుంది, కూర్చోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది, డాక్టర్ గారు తగిలినప్పుడు చాలా పెయిన్ అంటారు. ఫస్ట్ ప్రికాషనరీ థింగ్ ఏంటంటే దీనికి నొప్పి తగ్గడానికి నొప్పి గోళీల కన్నా ఆయుర్వేదంలో చెప్పబడిన స్లిజ్ బాత్ అంటాము. అంటే ఒక what one litre water గోరువెచ్చని వాటర్లో త్రిఫలా చూర్ణం అని దొరుకుతుంది. అదే హరితకి, విభితకి, ఆమ్లకి పౌడర్ సమపాలలో ఈ చూర్ణం తీసుకొని త్రిఫలా అనేది మార్కెట్లో దొరుకుతుంది. కూర్చొని దాంట్లో కూర్చోగలిగితే వాపు ఏదైతే ఉంటుందో దానికి కావాల్సినంత ఆక్సిజనేషన్, దానికి కావాల్సినంత డైలేషన్ జరిగి టెంపరీగా పెయిన్ రిలీఫ్ ఉంటుంది. మరి దీనికి సరైన టైంలో గుర్తించకపోతే ఏంటి అంటే అది సర్జరీగా మేము చూస్తుంటాం. పైల్స్ వచ్చిన వాళ్ళు సర్జరీకి వెళ్తుంటారు. అలానే ఆయుర్వేదంలో క్షారసూత్ర అంటాము, అది కూడా సర్జికల్ ప్రొసీజర్. అయితే ప్రతి పైల్కి వచ్చిన ప్రతి అర్శమూలకి మనం సర్జరీ చేసుకుంటూ వెళ్ళలేము. మనం మన కంట్రోల్లో కానప్పుడే ఎవరైనా సజెస్ట్ చేస్తారు. మరి సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుందంటే ఇదే లైఫ్ స్టైల్ ఇలానే ఉంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే ఆయుర్వేద పద్ధతుల్లో పత్యాపత్యాలు చేసుకుంటూ సరైన టైంలో ఔషధాలు తీసుకుంటే మళ్ళీ రిపీట్ అవ్వకుండా కూడా మన బాడీని మనం మేనేజ్ చేయగలుగుతాం. దానికి మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి, తీసుకునే డైట్ అనేది సాత్విక ఆహారం అంటాం. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఫుడ్ అనేది స్పైసీగా పచ్చళ్ళు కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, లేదంటే నాన్ వెజ్ ఐటమ్స్ ఎక్కువ కాకుండా లిమిటెడ్గా మన శరీర తత్వాన్ని బట్టి మనము ఒక ఆయుర్వేద వైద్యుడిగా మేము చెప్తాం వాత పైత్య కఫాలు ఉన్నప్పుడు ఏం ఫుడ్ తీసుకోవాలి మీరని. ఎస్పెషల్లీ ఈ పైల్స్ ఉన్న వాళ్ళలో ఇది పైత్యానికి సంబంధించిన వ్యాధి కాబట్టి వీళ్ళని ఎక్కువగా ఔషధంలాగా పనిచేసేది మజ్జిగ అంటాం. అంటే దీన్ని తక్రము, బాగా చిలికిన మజ్జిగని వడగట్టుకొని దాన్ని రోజుకు ఒకటి రెండు గ్లాసులు తాగగలిగితే ఈ పైల్ మాస్ లోపల నుంచి ష్రింక్ అవడమే కాకుండా ఇంటెస్టైన్స్లో పెరిస్టాల్టిక్ మూమెంట్ పెరిగి మోషన్ అనేది క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఫర్దర్గా కాన్స్టిపేషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్లో కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలానే టైంకి ఫుడ్ తీసుకోవడం అనేది మన మెటబాలిజాన్ని కరెక్ట్ చేయడం. అంటే మన ఇంటెస్టైన్స్కి కావాల్సింది ఏంటి, ప్రతి సిక్స్ అవర్స్కి ఎయిట్ అవర్స్కి అవి పని చేస్తేనే దాంట్లో ఉండే పోషకాలు, గుడ్ బ్యాక్టీరియా పనిచేయటము బాడీని ఆ ఫ్లష్ అవుట్, బాడీలో ఉండే వేస్ట్ అంతా ఫ్లష్ అవుట్ చేస్తూ ఉంటుంది. అంతేగాని మనం పొద్దున్న తిని నేను రాత్రి వరకు తినను అంటే మన మెటబాలిజం దెబ్బతిని ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, దాని తద్వారా ఈ పైల్స్ ఇలాంటివన్నీ చూస్తుంటాం. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టే డైట్ అనే దాంట్లో వచ్చేసరికి టైంకి అనేది టైం అనేది చాలా ఇంపార్టెంట్. మనం breakfast, lunch, snacks, lunch, dinner ఎలా చేస్తామో త్రీ టు ఫోర్ టైమ్స్ ఆ టైమింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. రాత్రి ఎనిమిది లోపలే డిన్నర్ అనేది ఫినిష్ చేయగలిగితే రాత్రి పైత్యకాలం టెన్ తర్వాత మన లివర్ అనేది బాడీలో జరిగిన తీసుకున్న ఫుడ్ అంతా అబ్జర్వ్ చేసుకొని మన డైజెషన్ని ఈజీగా చేస్తుంది. అంతేగాని లేట్ నైట్స్ పడుకోకుండా నిద్ర రావట్లేదని చెప్పి తినడము, వీటన్నిటి వల్ల మళ్ళీ ఈ గట్ మీద ప్రెషర్ పెరుగుతుంది. అలానే ఫుడ్స్లో ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్, హై ఫైబర్ ఉన్న ఫుడ్ లైక్ ఎనీ ఫ్రూట్స్, జామకాయ, బనానా కానీ, పోమ్గ్రేనేట్ కానీ ఇలాంటి ఫ్రూట్స్లో హై ఫైబర్ ఉంటుంది. అలానే మన డైట్లో మిల్లెట్స్ యాడ్ చేయడం వల్ల millets high fibre, high energy కాబట్టి వాటి వల్ల కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ మోషన్లో అంటే మన బాడీలో ఉండే ఫీకల్ మ్యాటర్ని ఫ్లష్ అవుట్ చేయటము, టాక్సిన్స్ అన్ని క్లియర్ చేయడంలో హెల్ప్ అవుతుంది. ఇవన్నీ చేసినా పైల్స్ ఆల్రెడీ వచ్చాయి డాక్టర్, ఇప్పుడు వీటిని తగ్గించుకోవడానికి ఏంటంటే ఆయుర్వేదంలో చాలా మంచి ఔషధాలు, చిరువిల్వాది కషాయం అని కానివ్వండి, బ్లీడింగ్ ఉన్నప్పుడు దుష్పర్శకాది కషాయం అని, కంకాయన వటి, కాంచనాల గుగ్గులు, అభయారిష్ట, ఇలా మీ తత్వాన్ని బట్టి ఏది సరైన టైంలో సరైన మోతాదులో ఇవ్వాలో మేము డిసైడ్ చేసి ఇవ్వగలిగితే ఈ ప్రాబ్లమ్ని మరీ ఫర్దర్గా పెరగ పెరగకుండా కాంప్లికేట్ అవ్వకుండా మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. కాకపోతే ఇది అనుకున్నంత ఈజీగా ఒక తొందరగా అయ్యేది కాదు. ఓపిక్గా ఉండగలిగి ఔషధాలు తీసుకుంటూ పథ్యం చేయగలిగితే ఇట్లాంటి పైల్స్ అన్నీ కూడా మనం మంచిగా నార్మల్గా చేయడానికి వీలవుతుంది. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్ హైదరాబాద్లో కానీ నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా number seven six five eight nine zero nine five zero one.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.